Hi all, good morning, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసి వెనస్డే రోజు ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు my daily vlog అన్నమాట. అందరూ కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Only five to six minutes మాత్రమే ఉంటుంది వీడియో అనేది. మినిమం టెన్ మినిట్స్ బిలోనే పెడుతున్నాం కదా వీడియో. వీడియో అనేది ఎలా ఉందో కొంచెం వాచ్ చేసి వీడియో అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇక్కడైతే ఎర్లీ మార్నింగే లేచి బయట చిమ్మేసి ముగ్గు అయితే వేసాను అనమాట. ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే పిల్లలు లేచేటప్పటికి నేనైతే లంచ్ కంప్లీట్ చేయాలి కాబట్టి పిల్లలకి ఇడ్లీ అయితే వేసాను అనమాట టిఫిన్కి. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్కి నేను ఇడ్లీ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి టమాటా పప్పుకి కుక్కర్ అయితే పెట్టాను అనమాట. పిల్లలకి ఏంటంటే పిల్లల్ని లేపాలి కదా కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. రైస్ పెట్టేశాను. పిల్లల బాక్సెస్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని బాటిల్కి ఇవన్నిటికీ కూడా వాటర్ పోసాను. ఇక్కడ చూడండి, ట్యాబ్లెట్స్ చూపిస్తున్నాను, ఏంటి అనుకుంటున్నారా? చిన్న బాబుకి లాస్ట్ వీక్ ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, ఎన్ని సిరప్స్ ఇచ్చారో చూడండి. చాలా భయపడ్డామండి ఫీవర్ ఎలా ఉంటుందో ఏంటో అని. ఒక్క నైట్లోనే ఫీవర్ అనేది హై ఫీవర్ వచ్చింది. ఏంటంటే ఎంత పోస్తున్నా కూడా ఫీవర్ అనేది తగ్గట్లేదు. అందుకని చెప్పేసి నైట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. మళ్ళీ నైట్ ఇబ్బంది అవుతుంది అని. పర్లేదండి, ఇప్పుడు కొంచెం బాబు కొంచెం క్యూర్గానే అయ్యాడనమాట. ఇక్కడైతే బాబు లేచి టీవీ చూస్తున్నాడు. వాళ్ళ అన్నయ్యకైతే హిందీ ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి తనైతే ప్రిపేర్ అవుతున్నాడు అనమాట. పిల్లలకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేపి కొంచెం చదివిస్తే వాళ్ళకు కూడా బ్రెయిన్లో అనేది కొంచెం నోటెడ్ అవుతాయి. ఇక్కడైతే మా మార్నింగ్ ఎలా ఉంది ఏంటి అనేది క్లైమేట్ అయితే చూసేయండి. ఎర్లీ మార్నింగే వీడియో తీయనండి, ఎందుకంటే పనులన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట. ఇక్కడైతే లంచ్ అయితే కంప్లీట్ చేశాను. టమాటా పప్పు చేశాను. పిల్లలకైతే స్నాక్స్కి కీరా అయితే పెట్టాను అనమాట. పిల్లలకి ఎలాంటి ఫుడ్ అనేది ఎలా ఉండదండి, కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యి పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇక్కడైతే పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారు అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఎయిట్ ఫార్టీ ఫైవ్ లోపు పిల్లలు అయితే వెళ్తారు. ఈ పిల్లలు వెళ్ళాక నేను గిన్నెలు అయ్యి ఉంటే అన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను వెస్టేజ్ ప్రోడక్ట్ యొక్క ఫ్రెష్నర్ జ్యూస్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఫ్రెష్నర్ జ్యూస్ ఏంటి అని అంటే మనం ఎక్కువ స్ప్రైట్లు, థమ్సప్లు ఇవన్నీ తాగుతాం కదండి. అవన్నీ ఏంటంటే ఎలాంటి కెమికల్ యూజ్ చేస్తారో తెలియదు. ఇక్కడ ఏంటంటే వెస్టేజ్ ప్రోడక్ట్స్ అనేది అన్నీ కూడా ఆర్గానిక్ ఐటమ్స్తో అయితే తయారు చేయబడతాయి. మీ అందరికీ ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలు వెళ్ళాక నేను నేను తినేసి పూజ చేసుకొని ఇక్కడైతే మార్కెట్కి అయితే వెళ్తున్నాను అనమాట.
టూ డేస్ నుంచి అనుకుంటున్నాను మార్కెట్కి వెళ్ళాలి అని, కాకపోతే వర్షం క్లైమేట్ బాగాలేదు అని చెప్పేసి వెళ్ళలేదు. ఇక్కడైతే ఇప్పుడు కూడా క్లైమేట్ అలానే ఉందన్నమాట, వర్షం పడేటట్టే ఉంది. కాకపోతే వెళ్ళాలి, వినాయక చవితి వస్తుంది కదా. rates అన్నీ కూడా అసలు మామూలుగా ఉండవండి. కాకపోతే ఇక్కడ మరీ ఘోరంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, మార్కెట్లోనే జయచంద్రన్ షాపింగ్ మాల్ అయితే ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా, ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా నేను మీకు షేర్ చేశాను జయచంద్రన్ షాపింగ్ మాల్ అనేది. ఇక్కడైతే మార్కెట్లోనే ఉంటుంది, ఆ లోపలే పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే నేను జయచంద్రన్ మీకు ఒకసారి చూపిద్దాము, ఎప్పుడు కూడా బయట చూపించలేదని చెప్పేసి ఇక్కడైతే మీకు ఒక స్మాల్ క్లిప్ లాగా అయితే యాడ్ చేస్తున్నాను. లోపలికి రాగానే ఫస్ట్ మనకి మనం క్యారీ బ్యాగ్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ టోకెన్ అయితే వేయించుకోవాలన్నమాట. ఎంట్రన్స్లో చూపించాను. టోకెన్ వేయించుకున్నాక మీరు ఏదైనా షాపింగ్లో టైర్డ్ అయిపోయి ఉంటే, ఏదైనా ఆకలి వేస్తున్నా ఫుడ్ కోర్ట్ అయితే ఉంటుందండి. ఆ ఫుడ్ కోర్ట్ మొత్తం కూడా నెక్స్ట్ వ్లాగ్లో మొత్తము ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఎంత ప్రైజెస్ ఉంటాయి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే చూడండి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. టూ ఫార్టీ టూ ఫిఫ్టీకి పిల్లలకి టాప్స్ అంటే అన్ని సెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనకైతే పలాజో ప్యాంట్స్ వచ్చేసి వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అనమాట. డ్రెస్సెస్ కూడా సిక్స్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ బిలో డ్రెస్సెస్ కూడా అయితే ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే వాచెస్ అన్నీ కూడా ఉంటాయండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కొంచెం లో ప్రైస్ అయితే ఉంటాయి. ఇక్కడైతే చూడండి కొత్తగా ఫ్యామిలీ పెట్టిన వాళ్ళకి కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆఫర్స్ అయితే నాకు కొంచెం ఓకే అనిపించింది. ఇక్కడైతే మనకి ఏంటంటే ఏదన్నా మనం గిఫ్ట్ ఐటమ్ మనం ఏదైనా ఫోన్లో తీసుకుంటాం కదా, ఫోటో తీసుకొని వాళ్ళకి అప్పుడు వెంటనే మనం ఆ ఫోటో ఇలా మగ్గు మీద కావాలా, ఫ్రేమ్ కావాలా ఏంటి అనేది చేసేస్తే వాళ్ళకి మెయిల్ అనేది పంపిస్తే వాళ్ళు మనకి గిఫ్ట్ ఐటమ్ అనేది చేసిస్తారనమాట. అప్పుడు వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే చేసిస్తారండి. అలాంటి ఫెసిలిటీ కూడా ఉంది. ఏంటంటే మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఆ టైంకి రీచ్ అవ్వకపోయినా ఇట్లా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా ఓకే అనిపించాయి. ఇక్కడైతే నేను మార్కెట్కి అయితే వెళ్ళాను కదా, వినాయక చవితి వస్తుంది, పూలు అయితే తీసుకొచ్చుకుందాము. నేను వీక్లీ వీక్లీ పూలు అయితే తెచ్చుకుంటాను కదా డైలీ పూజ చేసుకోవడానికి. ఇక్కడైతే అసలుకి మరీ బీభత్సమైన rates అండి. వీక్లీ ప్రైజెస్ కన్నా ఇంకా వినాయక నేను వెళ్ళింది ఫోర్త్ డేట్న, డేట్ వచ్చేసి ఆ రోజు ఫోర్త్ అండి. సెవెంత్న మనకి వినాయక చవితి అయితే ఉంటుంది. సెవెంత్ అంటే సిక్స్త్ నుంచి మనకి ఏంటంటే ప్రైజెస్ కొంచెం హై ఉంటాయి అన్నమాట. కాకపోతే వాళ్ళకి ఇక్కడ శ్రావణ మాసం అండ్ వినాయక చవితి కాబట్టి ప్రైజెస్ అయితే వెరీ హై ప్రైజెస్ అండి. హాఫ్ కేజీ మనకేంటంటే ఎప్పుడు కూడా ఫిఫ్టీ రూపీస్లో సిక్స్టీ రూపీస్లో వచ్చాయి. ఇప్పుడు వన్ టెన్ రూపీస్ అలా అమ్మారనమాట. అందరూ కూడా వినాయక చవితికి పత్రిక ఇవన్నీ కూడా ఈ రోజే తీసుకున్నారు. అంటే వెడ్నెస్డే రోజునే చాలామంది పర్చేస్ చేశారనమాట. మార్కెట్లో అయితే చాలా రద్దీగా అయితే ఉందన్నమాట. ఎప్పుడూ కూడా ఇంత లేదు, క్లౌడ్ అయితే చాలా క్లౌడ్ అయితే ఉంది. ఇక్కడైతే మీకు ఎప్పుడూ కూడా మార్కెట్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎప్పుడూ కూడా చూపించలేదు కదా, ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను. మార్కెట్ అయితే ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది జయచంద్రన్ నుంచి కొంచెం పక్కకైతే రావాలి. ఇక్కడైతే మీకు మార్కెట్ అంతా కూడా ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే మాకేంటంటే అరటికాయలని, మనం తినే అరటికాయలని మంచి ఫలం అంటారండి, మంచి ఫలం అంటారనమాట. అవి మాత్రమే ఇక్కడ దొరుకుతాయి. మిగతావన్నీ కూడా యాలకి అంటే వీళ్ళ పేర్లు అనేది ఉంటాయి అన్నమాట. చాలా బుడ్డగా ఉంటాయి. అవేంటంటే ఎక్కువ పిల్లలకి బాగుంటాయి అని చెప్పేసి తీసుకుంటారు. మనం ఏంటంటే హాఫ్ కేజీ వన్ కేజీ అలా తీసుకుంటాం కదా, డజన్ వన్ డజన్ అని. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఒక్కటి మాత్రమే తీసుకుంటారు అనమాట కొంతమంది. ఇక్కడైతే నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నమాట, మార్కెట్కి వెళ్ళి చేసి వచ్చినవన్నీ. కాకపోతే నేను అన్నీ కూడా తీసుకోలేదు. ఇక్కడ నేను ఏంటంటే వినాయక చవితికి అన్నీ కూడా తీసుకోలేదు, ముందు రోజు తీసుకుందామని. పిల్లలకైతే టైం అయిపోయింది. నేను లెవెన్కి వెళ్ళి టూకి అయితే వచ్చాను అనమాట. వచ్చి లంచ్ చేసి అన్నీ కూడా సర్దేసి కూరగాయలు అయితే సర్దాను, కొత్తిమీర అవన్నీ కూడా ఈవినింగ్ అయితే తీసాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారు, ఫ్రెష్ అప్ అయ్యారు. పిల్లలు కొంతసేపు అయితే ఆడుకున్నారు అనమాట. పిల్లలకి ఏంటంటే ఇక్కడ స్టడీ టైం అయింది, అందుకని చెప్పేసి పిల్లలు టీవీ అయితే ఆపాలని చెప్పి ఉన్నారు. నేనైతే కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ అయితే క్లీన్ చేసి ఈవినింగ్ టైం కదండి, కసువు అయితే చిమ్మి టీ తాగి పిల్లలకి కూడా పాలు స్నాక్స్ ఇవన్నీ ఇచ్చేసి పిల్లల్ని అయితే చదివించాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే పిల్లలకి అంటే ఈ టైంలో అందరికీ కూడా ఎక్కువ వర్షాలు అయి ఉన్నాయి కాబట్టి పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలకి ఏదన్నా ఇమీడియట్గా ఫీవర్ కానీ ఏదైనా వస్తే వెంటనే చూయించండి. పిల్లల్ని అయితే ఎక్కడికి కూడా ఎలాంటి ఫుడ్ అనేది పెట్టకుండా చూసుకోండి. ఇక్కడైతే చూడండి చెట్ల దగ్గర చాలా డేస్ అయిపోయింది క్లీన్ చేసి, అందుకని చెప్పేసి క్లీన్ చేశాను అనమాట. పిల్లలకి మధ్యాహ్నం పెట్టడానికి ఇవన్నీ స్కూల్కి ఎలా ఉండదండి, అందుకని చెప్పేసి నైట్ డిన్నర్ టైంకి టమాటా పప్పు కదా వడియాలు అయితే వేసాను అనమాట. ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Thank you, take care.